తరుణం లోపల ప్రజలందరికీ కూడా మరి ఆరు గ్యారంటీ పథకాలు అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వము ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈ యొక్క మరి కళాజాత, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత మరి ఈ యొక్క కళాజాత నిర్వహించడం జరుగుతా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆరు గ్యారంటీలను పొందాలి, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలి, గ్రామాలన్నీ పట్టణాలన్నీ అభివృద్ధి బాటలో పయనింపజేయడమే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మరి ఈ యొక్క కళాజాత కొనసాగుతుందని తెలియజేసుకుంటూ, అన్నల్లార తమ్ముల్లార వందనమయ్యో అభివందనమయ్యా. అన్నల్లార తమ్ముల్లార సాంస్కృతిక సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా. అన్నల్లార తమ్ముల్లార అక్కల్లార చెల్లెల్లార అన్నల్లార తమ్ముల్లార వందనమయ్యో అభివందనమయ్యా. సాంస్కృతిక సారథుల స్వాగతమయ్యో సుస్వాగతమయ్యా. అరెరే తెలంగాణ ప్రభుత్వము ఆరు గ్యారంటీలకు అమలు చేయ కదిలింది, అభయహస్తమిచ్చింది. ఇండ్లు లేని నిరుపేదల ఇందిరమ్మ ఇండ్లిచ్చెను, 5 లక్షల ఆర్థిక సహాయము చేస్తదట. ఉద్యమకారులకేమో సందమమయ్యో ఒలా సందమమయ్యా. జాగలనే ఇస్తదట సందమమయ్యో ఒలా సందమమయ్యా. అరెరే నల్లార తమ్ముల్లార కల్లార చెల్లెల్లార నల్లార తమ్ముల్లార వందనమయ్యో అభివందనమయ్యా.